పవన్ కళ్యాణ్ సినిమాల్లో హీరో కావచ్చు, రాజకీయాల్లో ముద్రగడ పద్మనాభం అనే నేను హీరోను. రాజకీయాల్లో సినిమా వాళ్లను ప్రజలు నమ్మరు. పవన్ కళ్యాణ్ బలం ఏమిటో తెలిసిపోయింది. పవన్ కళ్యాణ్ను మారుద్దామని ప్రయత్నిస్తే రాలేదు అంటూ మాజీ మంత్రి, కాపు ఉద్యమ నేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముద్రగడ పద్మనాభం వ్యాఖ్యానించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన ముద్రగడ శనివారం కిర్లంపూడిలోని ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు. మొలతాడు కూడా కట్టుకోలేని నాయకులు నాకు రాజకీయాలు చెప్తున్నారు అంటూ వైసీపీలో చేరిన మరుసటి రోజే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేశారు. ప్రజల ఆశీస్సులతోనే ముఖ్యమంత్రి జగన్ సమక్షంలో వైసీపీ కండువా కప్పుకోవడం జరిగిందని, పదవులు ఆశించి పార్టీలో చేరలేదని స్పష్టం చేశారు. పార్టీ ఆదేశాలను శిరసా వహిస్తానని వెల్లడించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి సినీ ప్రపంచం తెలుసు, పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం నుండి రాజకీయం తెలుసునని, పవన్ కళ్యాణ్ సినీ హీరో అయితే నేను రాజకీయ హీరో అని, ప్రత్తిపాడు నియోజకవర్గం నాకు రాజకీయ భవిష్యత్తును నిలబెట్టిందన్నారు. ఏ ఉద్యమం చేసినా మాకు అండగా బీసీలు, దళితులు ఎనభై శాతం ఉంటే నా కులస్తులు మాత్రం ఇరవై శాతమే ఉండేవారని ముద్రగడ అన్నారు. బీసీలు, దళితులే అన్ని ఉద్యమాలకు సహకరించారన్నారు. జనసేన పార్టీ క్లోజ్ అవ్వడం ఖాయమని జోస్యం చెప్పారు. సీఎం జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రిగా చేయాలనే ఏకైక లక్ష్యంతో తాను, కుమారుడు గిరి పనిచేస్తామని పేర్కొన్నారు.
మీరు రకరకాల ప్రశ్న వేయకండి. పార్టీ ఆదేశిస్తే ఏదైనా చేయడానికి సిద్ధమండి. ఇరవై పదో తగ్గులు వస్తా ఇరవై తగ్గులు వస్తున్నారండి, లేదు అయ్యో చెల్లుతున్నాం వస్తాన్నారండి అని చెప్పడం జరిగింది సార్. ఇరవై మూడు వచ్చేసారండి, ఇరవై నాలుగు ఇరవై ఐదు. నేను వెంటనే బొత్స శ్రీని గారు ఫోన్ చేసి, సార్ మీకు నాకు ఉన్న స్నేహం చెడిపోకూడదు. తొంభై మూడులో సార్ ఆరు వేల మందికి వంటలు వండించారు సార్ బొత్స శ్రీని గారు. నిన్న మొన్న స్నేహితులు కాదు సార్ నాకు, మా సైకిల్ ర్యాలీకి ఆరు వేల మందికి భోజనం వండించారు సార్. అప్పటి నుంచి మా ఇద్దరికి బంధం. అంచేత వచ్చే నమస్కారం సార్ శ్రీని గారు, రాకపోతే రెండు నమస్కారాలు. వాళ్ళ పర్మిషన్ కావాలి వాళ్ళకి, బహుశా వచ్చి ఉండవు అని చెప్పడం జరిగింది సార్. అదిగో ఇదిగో అదిగో ఇదిగో అని చెప్పేసి నేను అన్నాను సార్. తర్వాత వాసు గారు ఆయన వచ్చారండి, కలుస్తాను. ఎందుకంటే డెబ్బై ఎనభై సీట్లు పోటీ చేయండి, ముఖ్యమంత్రి షేరింగ్ అడగండి, నేను శరీరం దాచుకోకుండా పని చేస్తాను చెప్పాను. ఇరవై సీట్ల కోసం నన్ను ఎందుకు ఆహ్వానిస్తారు? ప్రభుత్వం ఆధీనంలో ఉంచుకుంటామని చెప్పండి. రెండు, ప్రత్యేక హోదా ఇవ్వండి. మూడు, పోలవరం ప్రాజెక్ట్ మేము కేంద్రం టేకప్ చేస్తాం అని చెప్పండి. అది కూడా ప్రధానమంత్రి గారు, హోమ్ మినిస్టర్ అమి అమిత్ షా గారు అని ఆంధ్ర వచ్చి బహిరంగ సభ చెప్ప చెప్పండి, మీకు సర్వీస్ చేస్తాను. ఐదు సీట్ల కోసం ఆరు సీట్ల కోసం మీరు త్యాగం చేయకండి, నన్ను లాక్కండి రోడ్డు మీద.